అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాపం ఫ్రస్ట్రేషన్లో, బాధలో, కోపంలో, డిప్రెషన్లో రకరకాలుగా ఉన్నాడు. రేవంత్ అన్నకున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ ఏంది తెలుసా? ఇప్పుడు సార్ ప్లీజ్ నేను కూడా పోతా, నన్ను కూడా పంపియండి, నేను పోకపోతే జనాలు తిట్టుకుంటారు, నేను పోకపోతే జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటారు, నేను పోకపోతే ప్రతిపక్ష పార్టీ లీడర్లు రకరకాలుగా మాట్లాడుకుంటారు, నేను పోకపోతే మన పార్టీ లీడర్లు రకరకాలుగా విమర్శలు చేసుకుంటారు, రకరకాలుగా ఊహాగానాలు సృష్టించుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ప్లీజ్ సార్ నేను కూడా పోతా, నన్ను పంపియండి, ఒకసారి మీరు సార్తో చెప్పండి అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పెద్ద మనిషితో చెప్పి ఆ పెద్ద మనిషిని ఇంకో పెద్ద మనిషితో చెప్పించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అసలు రేవంత్ అన్నకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి బాధ ఏంది తెలుసా? తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తుంది. మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు. ఆమె ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసింది. ఏడు రోజుల పాటు, అంటే వారం రోజుల పాటు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసింది. ఆ పాదయాత్రలో ఆమె భారీ బహిరంగ సభలలో మాట్లాడింది, మీటింగ్లు పెట్టింది, ప్రజల కష్టాలు తెలుసుకున్నది, రైతుల దగ్గర పోయి రైతుల కష్టాలు తెలుసుకున్నది, మహిళల దగ్గర పోయి మహిళల కష్టాలు తెలుసుకున్నది, వృద్ధుల దగ్గర పోయి మాట్లాడింది. ఆరు గ్యారెంటీలు వచ్చినాయా లేదా, మీ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా లేదా, సీసీ రోడ్లు పడ్డాయా లేదా, కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, కాంగ్రెస్ పరిపాలన బాగుందా లేదా, కాంగ్రెస్ పైన మీ ఒపీనియన్ ఏంది, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మీ ఒపీనియన్ ఏంది, మీ ఎమ్మెల్యే మీ నియోజకవర్గానికి వస్తుందా లేదా, మీకు పెన్షన్ వస్తుందా లేదా, తాగడానికి నీళ్ళు వస్తున్నాయా లేదా, వ్యవసాయం పరిస్థితి ఎట్లుంది, మీకు రైతు బంధు పడ్డదా, రుణమాఫీ వచ్చిందా అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు నియోజకవర్గాలలో రకరకాలుగా ఆమె పర్యటన చేసి ఆమె పాదయాత్ర చేస్తూ మహేష్ కుమార్ గౌడ్ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేతో దాదాపు ఒక డే మొత్తం ఆమె పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. పాదయాత్ర చేస్తున్నటువంటి నేపథ్యంలో జనాలు కూడా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్ అన్నిటి కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాలలో రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, మీనాక్షి నటరాజన్ తిడుతుర్రు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తిడుతున్నారు. అయితే మీనాక్షి నటరాజన్ చేసినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పాదయాత్ర డేటా కాస్త ఆమె ఢిల్లీ హైకమాండ్ కూడా పంపించింది. సో ఈ నియోజకవర్గంలో జనాలు ఇట్లా అనుకుంటారు, ఇంకో నియోజకవర్గంలో జనాలు ఇట్లా అనుకుంటారు, రేవంత్ రెడ్డి పైన ఇంత పాజిటివ్ ఉంది, ఇంత నెగిటివ్ ఉంది, ప్రభుత్వం వైఫల్యం ఇట్లుంది, ప్రభుత్వం పాజిటివ్ ఇట్లుందని చెప్పి Meenakshi Natarajan pin to pin ఆమె చేసినటువంటి పాదయాత్రకు సంబంధించినటువంటి రిపోర్ట్ని అంతా కూడా ఆమె ఢిల్లీ హైకమాండ్కు పంపించింది. దాదాపు ఏడు రోజులకు సంబంధించినటువంటి పాదయాత్ర ముగిసిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని రేపో ఎల్లుండి ఢిల్లీ హైకమాండ్ పిలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేయొచ్చు, లేదంటే మీనాక్షి నటరాజన్ పాజిటివ్గానే ఒకవేళ ఆమె చేసినటువంటి సర్వేలో రిపోర్ట్ వస్తే ఆ పాజిటివ్ రిపోర్ట్ని రేవంత్ రెడ్డికి ప్రశంసలు కూడా ఇవ్వచ్చు. ఢిల్లీ హైకమాండ్ చాలా అద్భుతంగా ఉంది నీ పరిపాలన, సూపర్ హిట్నే కంటిన్యూ చేయని చెప్పి చెప్పొచ్చు. ఒకవేళ మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డి పైన పాజిటివ్ రిపోర్ట్ ఇస్తే ఢిల్లీకి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చినారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ రెండో దఫా పాదయాత్ర కొనసాగబోతున్నది.
నేను ఎందుకు పదే పదే ప్రతి వీడియోలో మీనాక్షి నటరాజన్ని కొత్త ముఖ్యమంత్రి అంటా అంటే ఒక మాట చెప్తా. ఢిల్లీలో వీళ్ళు ఫార్టీ టూ పర్సెంటేజ్కి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా చౌక్లో వాళ్ళు పెట్టుకున్నారు మీటింగ్. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, రేవంత్ రెడ్డి తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, ఢిల్లీకి సంబంధించినటువంటి లీడర్లు, తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ లీడర్లు, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు రేవంత్ రెడ్డి మీటింగ్లో పాల్గొన్నారు. ఇక కాంగ్రెస్ హైకమాండ్ నుండి కేసీ వేణుగోపాలు, మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డికి సంబంధించిన బీసీ మీటింగ్కి రాలేదు. తర్వాత రాహుల్ గాంధీ కూడా రాలే. అయితే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండాడు తెలుసా? మేడం, మేము తెలంగాణలో ఏ ప్రోగ్రాం పెట్టినా రాహుల్ గాంధీ గారు రాలేదు, మనం ఏకంగా ఇప్పుడు ఢిల్లీలోనే ప్రోగ్రాం పెడుతున్నాం, ఢిల్లీలో రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది, మన ప్రోగ్రాం గట్టిగా సక్సెస్ అవుతుంది, ఇంకా మన ప్రోగ్రాంకి ఎక్కువ మైలేజ్ వస్తుంది, మీరు చెప్తే రాహుల్ గాంధీ గారు వస్తారు మేడం, ఒక్కసారి మీరు చెప్పండి అని చెప్పి రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్తో చెప్పినారట. చెప్పిన తర్వాత మీనాక్షి నటరాజన్ గారు ఆల్రెడీ రాహుల్ గాంధీని మనం రమ్మని చెప్పినాం, ఆయన ఏదో వేరే బిజీ షెడ్యూల్, కోర్టుకు పోవాలని, లేకపోతే ఇంకేదో షెడ్యూల్ ఉన్నది అని చెప్పి చెప్పిండు కాబట్టి ఆయన రాలేకపోతాడు, రాడు రాడు కాబట్టి మ్యాక్సిమం మనం రాను అని చెప్పినటువంటి వ్యక్తిని మళ్ళీ అడగడం తప్పు కదా, ఇక వద్దులే అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చెప్పినారట. ఒకసారి ట్రై చేయండి మేడం వస్తాడేమో అని చెప్పి రేవంత్ రెడ్డి ఫోర్స్ చేసినప్పుడు, నేను ఉన్నా కదా ఈ ప్రోగ్రాంలో, రాహుల్ గాంధీ గారు రానని చెప్పారు కదా, నేను ఉన్నా కదా అంటే మీనాక్షి నటరాజన్ గారు మరి రాహుల్ గాంధీ రావాలనుకున్నారో వద్దనుకున్నారో తెలియదు, నేనున్నా కదా అంటే తెలంగాణకు బాస్ అనుకుందో లేకపోతే రాహుల్ గాంధీ తర్వాత నేను అనుకుందో తెలియదు, నేనున్నా కదా అనేటటువంటి ఒక మాట మీనాక్షి గారు ఢిల్లీలో రేవంత్ రెడ్డితో చెప్పినారు అనేది కొంత సోషల్ మీడియాలో రకరకాలుగా రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడినటువంటి మాట. వాళ్ళు ప్ర ప్రధానంగా కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ప్రధానంగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు, కొన్ని గుసగుసలు వినబడుతున్నాయి. అంటే రాహుల్ గాంధీ రాకపోయినా నేనున్నా కదా మీటింగ్ కొనసాగించండి అని మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీలో చెప్పినట్టుగా వినబడినటువంటి చర్చ. ఇంకోటి, మీనాక్షి నటరాజన్ గారు హెచ్సియుకు పోయినారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అప్పుడు జేసీబీలు పెట్టి రేవంత్ రెడ్డి మొత్తం అడవిలు కూల్చేస్తూ ఉంటే, చెట్లు కొట్టేస్తూ ఉంటే, ఆగమాగం చేస్తుంటే ఆ నాలుగు వందల ఎకరాలు అమ్ముకోనికి రెడీ అయినప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఆమె యూనివర్సిటీకి పోయినారు. మీనాక్షి నటరాజన్ యూనివర్సిటీకి పోయినప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ బ్యాచ్ రేవంత్ రెడ్డి ఏం చెప్పినాడు తెలుసా? మీనాక్షి నటరాజన్ ఎవరు? ఆమె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆమె ఏమైనా ఎమ్మెల్యేనా, ఎంపీనా, మంత్రా, ఎమ్మెల్సీయా, ప్రజాప్రతినిధా, ప్రభుత్వ అధికార? ఆమె ఎవరు? ఆమె ఎందుకు పోతుంది? ఆమె పార్టీ వ్యవహారం చూసుకోవాలి, యూనివర్సిటీలతో ఆమెకి ఏం పని, ఆమె ఎందుకు పోయి చూసింది అని చెప్పి రేవంత్ రెడ్డి రకరకాలుగా మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. తర్వాత మీనాక్షి నటరాజన్ పైన కొన్ని నెగిటివ్ వార్తలు కూడా వచ్చినాయి. రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గరున్నటువంటి కొన్ని మీడియా ఛానల్స్లో రేవంత్ రెడ్డికి జాకీ పెట్టి లేపేటటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, రేవంత్ రెడ్డికి పత్రికలు, కొన్ని భజన కొట్టే పత్రికలలో కూడా రాసినారు, మీనాక్షి నటరాజన్ ఎట్లా పోతుంది, ఆమె ఏ హోదాలో పోతుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి, అక్కడున్న అక్కడ ఉన్నటువంటి ఆ లెక్చరర్లతో ఎట్లా మాట్లాడుతుంది, అక్కడున్న స్టాఫ్తో ఎట్లా మాట్లాడుతుంది, విద్యార్థులతో ఎట్లా మాట్లాడుతుంది, కరెక్ట్ కాదు కదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడినారు, విమర్శన చేసినారు. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినారు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, విద్యార్థులను పట్టుకుని గుంటనక్కలు అన్నాడట. ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది గుంటనక్కల వల్లనే ఈ ఇష్యూ అంతా జరుగుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పగానే ఆ విద్యార్థులు మేడం మమ్మల్ని పట్టుకొని గుంటనక్కలు అంటాడా ఒక ముఖ్యమంత్రి, కరెక్ట్ కాదు కదా అని చెప్పి మీనాక్షి నటరాజన్కి చెప్పగానే మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చినారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు, మీరు సీఎం హోదాలో ఉండాలి, ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారికి గతంలో వార్నింగ్ ఇచ్చినారు. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు వార్నింగ్తో పాటు మొన్న ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఒక కెమికల్ ఫ్యాక్టరీ పేలిపోయి కొంతమంది అక్కడ ప్రాణాలు కోల్పోయినారు. అప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ గారు పోయినారు, పోయి చూసినారు, అక్కడ పర్యవేక్షించినారు. మీనాక్షి నటరాజన్తో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పోయిండు. ముఖ్యమంత్రి కంటే ముందే మీనాక్షి నటరాజన్ గారు పోయినారు. ఇక్కడ కూడా పెద్ద చర్చ, అసలు ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజనా రేవంత్ రెడ్డా? తర్వాత ఈ అంశం కూడా పక్కన పెట్టండి. సెక్రటేరియట్లో మీనాక్షి నటరాజన్ మంత్రులతో మాట్లాడింది తెలుసా? మంత్రులతో సెక్రటేరియట్కు పోయి, సెక్రటేరియట్కి ఎవరు పోతారు? ప్రజాప్రతినిధులు, అధికారులు పోతారు. తర్వాత సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు జనాలు పోతారు, సామాన్య జనాలు. కానీ మీనాక్షి నటరాజన్ గారు మంత్రులకు సంబంధించినటువంటి క్యాబినెట్కి సంబంధించిన మీటింగ్ హాల్లో పోయి మంత్రులతో మాట్లాడింది. అంటే మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు చూసుకునేటటువంటి వ్యక్త, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్త? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. రెండోది, ఇప్పుడు సాధారణంగా పాదయాత్ర ఎవరు చేస్తారు? ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే ఒక ముఖ్యమంత్రో ఒక మంత్రో ఒక ఎమ్మెల్సీనో వీళ్ళు చేస్తారు. వీళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజలు వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి. మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్. మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసిందంటే ఇక మీకు అర్థం చేసుకోవాలి, మీనాక్షి నటరాజన్ ఆమె ఏ హోదాలో ఉంది ఏందనేది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అయితే టాపిక్లోకి వద్దాం. రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్తో చెప్పిండట, సార్ మీనాక్షి నటరాజన్ గారు రెండోసారి పాదయాత్ర చేయబోతున్నారట, ఆ రెండోసారి పాదయాత్రలో నేను కూడా ఉంటా, నేను కూడా పాల్గొంటా, ఆ పాదయాత్రలో నేను కూడా భాగస్వామ్యం అవుతా, నేను కూడా మీనాక్షి నటరాజన్ గారితో పాటు పోతా అని చెప్పి రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేసిండట. ఎందుకంటే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ మొన్న పాదయాత్ర చేసినప్పుడు రేవంత్ రెడ్డిని పొలు పొలు తిట్టిరు జనాలు. మీనాక్షి నటరాజన్ ఆ గ్రౌండ్ రియాలిటీ మొత్తం కూడా ఆమె నోట్ చేసుకుని ఆ మొత్తం గ్రౌండ్ రియాలిటీలో ఆమెకు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్ మొత్తం ఢిల్లీకి పంపించింది. ఇంకోటి జనాలు ఏమనుకుంటారు అంటే అసలు ముఖ్యమంత్రి మీనాక్ష ముఖ్య రేవంత్ రెడ్డి పాదయాత్ర చేయాల్సింది రేవంత్ రెడ్డి కానీ మీనాక్షి పాదయాత్ర చేస్తుంది, ఇది ఎక్కడి కథ? రకరకాలుగా అందరికి ఉంటుంది కదా డౌటు. పాదయాత్ర చేయాల్సింది ముఖ్యమంత్రి కానీ ఒక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాదయాత్ర చేస్తూ ఉంది, ఇది ఎక్కడ అరాచకం అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటారు. కాబట్టి రేవంత్ అన్న బాధ ఏంది, నాకంటే ఎక్కువ పెత్తనం మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్నారు, మీనాక్షి నటరాజన్ గారు నాకంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు, కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీనాక్షి నటరాజన్ కంటే ముందు స్థాయిలో మనం ఉండాలి, రేపటి రోజు నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఎసరు పడుతుందేమో అనేటటువంటి బాధతో కేసీ వేణుగోపాల్తో రేవంత్ అన్న చెప్పిండట, సార్ నేను కూడా పాదయాత్ర చేస్తా, నేను కూడా మీనాక్షి నటరాజన్ గారితో పోతా, ఇప్పుడు రెండో దఫా పాదయాత్ర ఉందట, నేను కూడా పోయి పాదయాత్రలో పాల్గొంటా, నేను కూడా జనాల కష్టాలు బాధలు తెలుసుకుంటా, నేను కూడా నియోజకవర్గాలలో పర్యటన చేస్తా అన్నప్పుడు సాధారణంగా ఢిల్లీ హైకమాండ్ నో, కుదరదు, వద్దు, మీనాక్షి నటరాజనే పాదయాత్ర చేయాలి, మీరు వద్దు, మీ పని మీరు చేసుకోండి, మీ రివ్యూ మీటింగ్సు, కలెక్టర్ మీటింగ్సు, మీ క్యాబినెట్ మీటింగ్లు, తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఏమైతే పనులు ఉంటాయో అవన్నీ మీరు చేసుకోండి, మీకు ఈ పాదయాత్రతో సంబంధం లేదు, ఈ పాదయాత్ర కేవలం మీనాక్షి నటరాజనే కంప్లీట్ అడ్రస్ చేస్తుంది, మొత్తం ఆమెనే చూసుకుంటుంది, ఆమె పాదయాత్రను మీరు డిస్టర్బ్ చేయొద్దు, మిమ్మల్ని ఆమె డిస్టర్బ్ చేయొద్దు, ఆమె పని ఆమె చేస్తుంది, మీ పని మీరు చేసుకోండి. మీనాక్షి నటరాజన్ తోటి కేవలం ఆమె ఏ నియోజకవర్గానికి అయితే పోతుందో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉంటారు, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే మంత్రి ఉంటారో ఆ మంత్రి ఉంటారు, అంతే తప్ప ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ కావద్దు, ముఖ్యమంత్రి ఆ పాదయాత్రకు పోవద్దు అనేది హైకమాండ్ చెప్పినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది, మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తే ఆల్రెడీ ఏడు నియోజకవర్గాలలో ఆగమాగం, మళ్ళా ఏడు నియోజకవర్గాలలో ఇబ్బంది అవుతుంది అనేది రేవంత్ అన్న వర్షన్. ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసారు, మంచిగానే ఉంది, ఆ రిపోర్ట్ అంతా ఢిల్లీకి పంపారు. మళ్ళా ఏడు నియోజకవర్గాలు అంటారు. ఇప్పుడు మళ్ళీ ఏడు నియోజకవర్గాలలో మరి రేవంత్ రెడ్డి తిడుతుర్రో పొగుడుతుర్రో ఏం చేస్తారో తెలియదు కదా. దాంట్లో రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం కూడా ఉంది ఇప్పుడు రెండో దఫలో అనేది కొంత వినబడుతున్న అంశం. ఇప్పుడు కొడంగల్లో పాదయాత్ర అయితే జనాలు తిడతారు, పొగుడుతారు, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి రేవంత్ అన్నకి ఏమైనా ఇబ్బంది కావచ్చు, నా పైన ఏమైనా నెగిటివ్ ఉండొచ్చు, నా పైన ఏమైనా ఇబ్బందికరమైనటువంటి అంశం ఉండొచ్చు అనేది రేవంత్ అన్న బాధ. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీనాక్షి నటరాజన్ గారు ఆమె పాదయాత్ర చేస్తూ ఉన్నారు, ఆ పాదయాత్రకు నేను కూడా పోతాను రేవంత్ అన్న అడిగితే కేసీ వేణుగోపాల్ ఆయన వద్దు అని చెప్తా ఉన్నారు అనేది ఆయన చెప్పిండట. మరి హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటే వద్దంటా ఉన్నారట. ఎందుకంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉన్నది, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, రేవంత్ రెడ్డి వల్లనే ప్రభుత్వానికి కొంత డ్యామేజ్ వచ్చిందని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి సో రేవంత్ రెడ్డి కాకుండా మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు పోవాలి. మీనాక్షి నటరాజన్ ఆ పాదయాత్రకు సంబంధించినటువంటి కవరేజ్, ఆ పాదయాత్రకు సంబంధించినటువంటి గ్రౌండ్ రియాలిటీని పబ్లిక్లోకి తీసుకోబోయేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. తర్వాత హైకమాండ్ కూడా మీనాక్షి నటరాజన్ పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు అనేది పాజిటివ్నెస్, నెగిటివ్నెస్ రెండు అంశాలు కూడా హైకమాండ్కి చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. మొత్తానికి తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి, నేను మళ్ళీ చెప్తా, కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్. ఆమె ఏది చెప్తా అది ఫైనల్. ఆమె పాదయాత్ర చేస్తుంది, మంత్రులను డిసైడ్ చేస్తుంది, కార్పొరేషన్ చైర్మన్ పదవులు డిసైడ్ చేస్తుంది, తర్వాత నామినేటెడ్ పదవులు డిసైడ్ చేస్తుంది, టికెట్లు డిసైడ్ చేస్తుంది, అన్నీ ఆమె. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా ఢిల్లీ హైకమాండ్ వింటది. ఢిల్లీ హైకమాండ్కి ఏమైనా చెప్పాలంటే కూడా మీనాక్షి నటరాజన్కే చెప్తారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ మీనాక్షి నటరాజన్ హైలైట్ అవుతుంది. కాబట్టి మీనాక్షి నటరాజన్ ఒక కొత్త ముఖ్యమంత్రి లెక్క. ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తుంటే రెండో దఫకు ఇక మన ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఇక రేవంత్ అన్న ఎట్లా ముఖ్యమంత్రి ఏందో తెలియదు కానీ మరి ఆయన డిసిషన్స్ ఏం కూడా ఇక్కడ వర్కౌట్ అవుతలేవు. కాబట్టి రేవంత్ అన్న కూడా పాదయాత్ర పాల్గొందామనేటటువంటి ఒపీనియన్లో ఉన్నాడు. హైకమాండ్ వద్దని అంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.